హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to మన ఛానల్. ఈరోజు చిక్కుడుకాయ కూర చేసుకుందాము. చిక్కుడుకాయలు అవి లాంటిది తీసేసి ఈ గింజలన్నీ బయటకు తీసుకోవాలి. ఏమైనా పుచ్చులు ఉన్నా లోన గింజలుంటే కండ మాత్రం మెత్తగా అయిపోద్ది, కూర బాగోదు. ఇవన్నీ కట్ చేసుకోవాలి. నేను అన్నీ కట్ చేసి పెట్టాను, ఒకటి చూపిస్తున్నాను. ఒకవేళ మన పిల్లలు చేసుకోవాలన్నా వాళ్ళకి తెలియాలని. నీళ్ళ కళ్ళు ఉప్పు వేసుకొని చిక్కుడుకాయ ముక్కలు అనేది దీంట్లో వేసి ఒకసారి నీ ఈ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ ఏరే నీళ్ళతో ఒకసారి కడుక్కుందాము. రెండు ఉల్లిపాయలు కట్ చేశాను, నాలుగు టమాటాలు, పావు కేజీ చిక్కుడుకాయలు. ఆ నీళ్ళన్నీ ఉంచేసి మళ్ళీ ఏరే నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి కళ్ళు ఉప్పేసి మూత పెట్టాను. ఐలో పెట్టాలి. ఐలో పెట్టి మనం ఒక నిమిషం అయితే ఆ బాయిల్ అవుతాయి. ఇట్లా ఎక్కువ ఉడకకూడదు, ఒక పొంగు లాంటిది వచ్చిందంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి ఇంక ఈ నీళ్ళు వంచేసుకుందాము. మళ్ళీ మనం టమాటాలు ఉల్లిపాయల్లో ఉడకనిస్తాం కాబట్టి అప్పుడు రుచి వస్తుంది కూర. అవి వంచి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. తాలింపు గింజలు వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఒక పది ఎల్లుల్లిపాయ రబ్బలు చితగ్గొట్టేసాను. ఒక ఎండుమిరపకాయ వేసాను తుంచి, రెండు కరివేపాకు రెమ్మలు. వేగిన తర్వాత ఇవి కొంచెం వేగనిద్దాము. ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు వేద్దాం. సన్నగా తరగ అవసరం లేదు, మనం బారుకు తరిగేస్తే సరిపోద్ది. ఉల్లిపాయ ఉల్లిపాయ ఎక్కువ వేయకుండా ఈ కలర్ ఎక్కితే సరిపోద్ది. చిక్కుడుకాయ ముక్కలు ఆ బాయిలే కదా అయ్యింది. ఈ ఉల్లిపాయలు వేగినాయి అంటే బాగా రుచి వస్తుందండి కూర. ఈ ఉల్లిపాయలు ఆ చిక్కుడుకాయలు ఏగాలి, చిదిరిపోకుండా ఏగుతాయి బాగా. గెంటి లాంటిది పెట్టకుండా మనం అట్ల కాడ లాంటిది ఇట్లాంటిది వేసి మనం కలిపెట్టామంటే చిదురు కాదు కూర. ఏగాలి. చిక్కుడుకాయ ఫ్రై లాగా ఏగిందంటే అప్పుడే కూర రుచి వస్తుంది. ఇవన్నీ కలిపి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టి వేసుకుందాము. ఈ కలర్ రావాలి ఏగిని. చిక్కుడుకాయ కూడా బాగా ఫ్రై లాగా ఏగింది.
కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాము. ఒకసారి అంతా కొంచెం కళ్ళు ఉప్పేసి కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒకసారి ఇటు చేసి చూడండి, కూర చాలా రుచిగా ఉంటుంది. మనం ఎప్పుడు కూరలు చేస్తుంటాం కాబట్టి ఎప్పుడు కూర కుదిరిందంటే ఇంకా అదే ప్రాసెస్లోనే మనం చేస్తుంటాం. చిక్కుడుకాయలు కనుక మనం మెత్తగా ఉడికి అది గెంటి పెట్టి కలిపెడితే పిసిరు అయిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అసలు తినలేము. నేను ఎప్పుడు ఇట్నే చేస్తా చేస్తాను. ఒకసారి మూత తీసి పావు టీ స్పూను పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో సాలేదో ఇప్పుడే చూసుకొని, చాలుకుంటే కొంచెం వేసి కలుపుకొని ఆ సాల్ట్ వేసిన ఆ తడంతా పోయేదాకా కొంచెంసేపు ఉంచుకొని ఒక నిమిషం ఆయిల్ వదులుతుంటుంది. ఇంకప్పుడు స్టవ్ కట్టేసుకొని బౌల్లోకి రెడీ అయింది కూర. ఎట్టు రావాలి బౌల్లోకి తీసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇటు చేసుకోండి. ఇంకెప్పుడు ఎట్నే చేసుకుంటారు. నేను ఎప్పుడు ఎట్నే చేస్తుంటాను. మనం కూరలు చేస్తూ ఉంటాం, ఎప్పుడు కూర కుదిరిందంటే ఇంక అట్నే చేస్తాం.